హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Malathi Family Vlogs. ఈ వీడియోలో chinta chiguru pappu అండి. మా స్టైల్లో మేము ఎలా చేస్తామో ఒకసారి చూపిస్తాము. ఈ chinta chiguru ఎండాకాలమే దొరుకుతుందండి. ఈ chinta chiguru పప్పులో వేసుకోవచ్చు, కారం చేసుకోవచ్చు, పచ్చడి కూడా చేసుకోవచ్చు అండి. చాలా మంచిది హెల్త్కి కూడా. నేను చెప్పిన కొలతలతో చేశారంటే పప్పు కూడా పుల్లగా ఉండదండి, చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మన ఛానల్ని కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇప్పుడు ఒక డేక్ష తీసుకోవాలండి. నేను చూపిస్తున్న ఈ కప్పుతోటి రెండు కప్పులు కందిపప్పు వేసుకున్నాను. ఈ కందిపప్పు కొంచెం వేయించి కనుక వేసుకుంటే ఇంకా బాగా టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు నేను వేయించకుండా వేస్తున్నాను, అంత టైం లేదు కాబట్టి. కందిపప్పుని రెండు మూడు సార్లు బాగా శుభ్రంగా కడగాలండి. ఇలా శుభ్రంగా కడిగిన కందిపప్పుని ఇప్పుడు వాటర్ పోసుకొని ఒక రెండు నిమిషాలు నానబెట్టుకోవాలండి. నానబెట్టుకున్నట్లయితే తొందరగా ఉడుకుతుంది కందిపప్పు. కందిపప్పు నానేలోపు ఇప్పుడు చింత చిగురిని కాడలు లేకుండా ఒకసారి క్లియర్గా ఒలుసుకుందామండి. ఈ chinta chiguru వంద గ్రాములు తీసుకున్నాను. రెండు కప్పులు కందిపప్పుకి వంద గ్రాములు chinta chiguru అయితే కరెక్ట్గా సరిపోతుందండి. పులుపు ఎక్కువ కాకుండా కరెక్ట్గా సరిపోతుంది. ఇలా చేయితోటి ఒకసారి ఇలా నలుపుకున్నామంటే కాడల నుంచి ఆకంతా వేరవుతుంది. ఇలాగా ఆకంతా వేరు చేసుకోవాలండి. చూడండి, కాడలు కూడా అంతా నీట్గా ఒలుచుకున్నాము. ఈ కాడలు వేసుకున్నట్టయితే పంట కింద పడుతుంటే బాగుండదండి కూర. ఇప్పుడు నానబెట్టుకున్న కందిపప్పుని స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకుందామండి. ఇప్పుడు మూత పెట్టుకొని పప్పు పొంగు వచ్చేంత మటుకు ఉడికించుకోవాలి. పప్పు పొంగొచ్చిన తర్వాత ఒక పెద్ద సైజు టమాటాని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయను కూడా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలను కూడా వేసుకోవాలండి. ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఈ క్లిప్పింగ్ వీడియోలో చూపించడం మిస్ అయిందండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో మంట పెట్టి ఇవన్నీ ఉడికించుకుందాం ఒకసారి. పప్పు ఉడికేలోపు ఈ చింత చిగురిని శుభ్రంగా కడుక్కోవాలండి. ఒక రెండు మూడు సార్లు నీట్గా కడుక్కోవాలి. ఒకసారి పప్పు ఉడికిందో లేదో చూసుకుందామండి. చూడండి, ఉడికింది. ఈ సెవెంటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుందండి పప్పు. ఇలా ఒక సెవెంటీ పర్సెంట్ పప్పు ఉడికిన తర్వాత ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలండి. కారం వద్దనుకున్న వాళ్ళు ఒకటి పచ్చిమిర్చి వేసుకోవచ్చు. కారం వేస్తే కొంచెం టేస్ట్ బాగుంటుందని కారం వేస్తాను నేను. ఇప్పుడు కడిగి పెట్టుకున్న చింత చిగురును కూడా వేసుకోవాలండి. ఈ chinta chiguru వేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతోటి మొత్తం కలుపుకోవాలండి. chinta chiguru ఉడకటానికి ఎక్కువ టైం కూడా పట్టదండి, తొందరగా ఉడికిపోద్ది. నీళ్ళు సరిపోకపోతే ఈ స్టేజ్లోనే కొంచెం నీళ్ళు వేసుకోవాలి. నాకైతే కరెక్ట్గా నీళ్ళు సరిపోయినాయండి, అందుకని నేను నీళ్ళు వేసుకోవట్లేదు.
ఇప్పుడు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలండి. ఒక పది నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. చూడండి, పప్పు బాగా ఉడికింది. చూడండి, ఇలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పప్పు గుత్తితోటి పప్పును బాగా మెత్తగా కలిపెట్టుకుందామండి. ఇప్పుడు పప్పు గుత్తితోటి పప్పు అంతా నలిగేటట్టు బాగా రుబ్బుకోవాలండి. చూడండి, ఇలా రుబ్బుకున్న తర్వాత ఇప్పుడు పోపు వేసుకుందామండి పప్పులోకి. ఇప్పుడు పోపు కోసం స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక రెండు టేబుల్ స్పూన్లు పోపు దినుసులు వేసుకోవాలి. రెండు ఎండుమిర్చిని ఇలా ముక్కలుగా తుంచి వేసుకోవాలి. ఐదు ఆరు వెల్లుల్లి రెమ్మలు ఇలా కచ్చపచ్చగా దంచి వేసుకోవాలి. ఒక రెండు రెమ్మలు కరివేపాకు వేసుకొని ఈ వెల్లుల్లి పచ్చివాసన పోయేంత మటుకు వేయించుకోవాలి. ఇప్పుడు తాలింపు వేగిందండి. ఇప్పుడు పప్పులో వేసుకొని ఒకసారి అంతా కలుపుకోవాలి గరిటెతోటి. చూడండి, chinta chiguru pappu రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా డేక్షాలో చేసారంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ పప్పుని కుక్కర్లో కూడా చేసుకోవచ్చు అండి. కుక్కర్లో చేసుకుంటే అన్నీ ఒకటేసారి కలిపి పెట్టుకుని మూడు విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. టైం ఉంటే కుక్కర్ కంటే డేక్షాలోనే చేసుకుంటేనే బాగా టేస్ట్ ఉంటుందండి. ఇలా నేను చెప్పిన కొలతలతో చేసారంటే ఈ chinta chiguru pappu అస్సలు పుల్లగా ఉండదండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఎండాకాలంలోనే దొరుకుతుందండి chinta chiguru. మాకైతే వంద గ్రాములు ఇరవై రూపాయలకి ఇచ్చారండి మార్కెట్లో. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క రేటు ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.